చియా గింజలు, చియా సీడ్స్ పూర్తి వివరాలు. చియా గింజలు చిన్న గోధుమ రంగు గింజలుగా ఉంటాయి. ఇవి ముఖ్యంగా మెక్సికో, గువాటేమాలా ప్రాంతాలలో వందాన్. చిన్నప్పటికీ పోషకాలలో సంపూర్ణంగా ఉంటాయి. 1. పోషక విలువలు, న్యూట్రిషనల్ వాల్యూ. 100 గ్రాముల చియా గింజల్లో సుమారుగా క్యాలరీలు 486 కిలో కాలోరీలు, ప్రోటీన్ 16.5 జీ, ఫైబర్ 34 జీ, కొవ్వు ఫ్యాట్ 30 జీ, ముఖ్యంగా ఒమేగా-3, కాల్షియం 631 మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ 860 మిల్లీగ్రాములు, పొటాషియం, మాగ్నీషియం, ఐరన్ వంటి మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. బరువు తగ్గడం. వీటిలో ఉండే ఫైబర్ కడుపు నిండిన అనుభూతిని కలిగించి అతిగా తినడాన్ని తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యం. ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. జీర్ణక్రియ. ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల జీర్ణక్రియ సక్రమంగా జరగడానికి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. చియా విత్తనాల్లోని ఫైబర్ కార్బోహైడ్రేట్ల శోషణను నెమ్మదింపజేసి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఎముకల బలం. కాల్షియం, మెగ్నీషియం మరియు ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎముకల బలానికి దోహదం చేస్తాయి. జుట్టు మరియు చర్మ ఆరోగ్యం. జుట్టు మరియు చర్మ ఆరోగ్యానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. చియా సీడ్ వాటర్. ఒక గ్లాసు నీటిలో 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల చియా గింజలను వేసి కనీసం 10 నిమిషాలు లేదా రాత్రంతా నానబెట్టండి. రుచి కోసం నిమ్మకాయ, పుదీనా లేదా పండ్ల ముక్కలు జోడించవచ్చు. చియా గింజలను పచ్చిగా నేరుగా తినకండి, ఎందుకంటే అవి నీటిని గ్రహించి పులియబెట్టగలవు. ఎక్కువ నీటితో నానబెట్టడం ముఖ్యం, లేకపోతే జీర్ణ సమస్యలు రావచ్చు. మధుమేహం, అధిక రక్తపోటు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుడిని సంప్రదించిన తర్వాత మాత్రమే చియా గింజలను తీసుకోవాలి. ఇలా మనం చియా సీడ్స్ను సరిగ్గా వాడుకుంటే మన శరీరానికి, చర్మానికి, జుట్టుకి అద్భుతమైన మార్పులు వస్తాయి. ఆరోగ్యంగా, అందంగా, ఎనర్జీగా ఉండాలంటే చియా సీడ్స్ తప్పక ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Health is wealth YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.